నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. C B N four point O అంటూ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం నాలుగోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలైనా సమీక్ష సమావేశాలైనా కూడా చాలా త్వరితగతిన తీసుకోవడం, దానివల్ల రాజకీయంలో పెనుమార్పు తీసుకొచ్చే విధంగా ఉన్నాయని అంటున్నారు. మరి దాని గురించి పూర్తి వివరాలు, అంటే ఆయన అధికారంలో వచ్చిన నెల రోజుల పాలనలో ఏ విధంగా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉంటున్నాయి, వాటి ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఈ అంశాలన్నీ కూడా మనతో పాటు ప్రముఖ Sr Journalist Durgakumar గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ సహస్ర, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, నెల రోజులైంది సిబిఎన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. సో అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం ఏదైతే ఉందో, అంటే ఇస్తున్న హామీలు, ఫర్ ఎగ్జాంపుల్ మెగా డిఎస్సి కానీ ఐదు ఫైల్స్ మీద సంతకం చేసిన వాటివన్నీ కూడా చకచక చక అయిపోయాయి. ఇప్పుడు ఢిల్లీ టూర్ ఒకటి సక్సెస్ అయింది, తర్వాత ఉచిత ఇసుక ఒకటి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆయన చే ఇస్తున్న హామీలన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేయడం వల్ల, అంటే ఆయన వయసుకి ఆయన చేస్తున్న పనులకి సంబంధం లేకుండా ఉంది. ఎట్లా అంటే ఆయనకి ఆ ఎనర్జీ కానీ ఆయన చేస్తున్న ఈ పనులు కానీ ఏ విధంగా సాధ్యమైందంటారు అతనికి?
అంటే ఇది ప్రజలు ఇచ్చిన బలం అమ్మ ఆయనకి. ప్రజలు గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళకి జరిగిన అన్యాయానికి కానీ, వాళ్ళ మీద జరిగిన దాష్టీకాలకు కానీ, తర్వాత పరిపాలనని నిర్లక్ష్యం చేయటం, కేవలం అధిక ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వాళ్ళ స్వార్థం చూసుకోవటం, దాని మూలన ప్రజల జీవితం అస్తవ్యస్తం అయిపోయింది. వాళ్ళకి సంబంధించిన కనీస జీవిత భద్రత లేదు, పిల్లలకి భద్రత లేదు, ఉద్యోగ భద్రత లేదు, ఏదీ లేదు. ఈ పరిస్థితుల్లో ఎవరైతే కిందసారి ఆయన్ని కేవలం ఇరవై మూడు స్థానాలకు పరిమితం చేశారో అదే ప్రజలు గతంలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అష్టకష్టాలు పడి ఇక ఈ ప్రభుత్వం మాకొద్దు, మాకు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే కావాలి, ఒక పెద్దరికంతో ఇంటికి పెద్ద కొడుకులాగా బాధ్యతగా నిర్వహించాడు, మేమే తప్పు చేశామేమో, అందుకు ప్రాయచిత్తంగా మేము ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి నిన్ను సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము, మళ్ళీ వచ్చి నీ స్థానం నువ్వు తీసుకుని మా బిడ్డగా, మా ఇంట్లో ఒక ప్రతినిధిగా, ఈ రాష్ట్రానికి ఒక ధర్మకర్తగా నువ్వు చేయాల్సిన బాధ్యతలు ఉండయి అని తీసుకురావటం ఆయనకి ఎనలేని బలం ఇచ్చింది. మీరు అన్నారు వయసు, వయసు కాదు, ఇప్పుడు ఆయన ప్రజలు ఇచ్చిన బలంతో ఒక నవ యువకుడిలాగా ఒకే రోజు మూడు జిల్లాలు పర్యటిస్తుంటే ఆయన వెనకాల పరిగెత్తడం అధికార గణానికే కష్టంగా ఉంది. అది చంద్రబాబు నాయుడు గారు. అది కాకుండా ఆంధ్రప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రి పదవి చేపట్టాడంటే ప్రజలకి ఆయనకి ఉన్న అవినాభావ సంబంధం ఎలాంటిదో మనం గమనించాలి. ఎవరు కూడా ఒకసారి మొన్న ఈయన్ని ఒక్కసారి చూసే ముఖం మొత్తి దేశ చరిత్రలో ఎవరికి రానటువంటి పరాభవం అయిన ఫలితాన్ని ఇచ్చారు. కానీ ఆయన లండన్ వెళ్ళబోయే ముందు ఆయన చెప్పాడు, దేశం నివ్వెరబోయే ఫలితం వస్తుందని. అంటే ఆయనకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తాననే విశ్వాసంతో ఉన్నాడు. అంటే తను చేసిన పరిపాలన ఎంత ప్రజా కంటకంగా ఉందనేది ఆయనకి తెలియలా. ఇప్పుడు ఎవరినైనా పల్లకీలో కూర్చోబెట్టి మోసేవాడికి తెలుసు బాధ ఏంటనేది, పల్లకీలో కూర్చున్న వాడికి ఏం తెలుసు, ఇంకా ఆయన ఆప్సోపాలు పడతా ఉంటాడు, ఏదో నేనేదో కష్టపడుతున్నానని. కానీ మోసేవాడికి తెలుసు. అట్లాగే ఐదు సంవత్సరాలు ఎంత ఓర్పుతో భరించారంటే జగన్మోహన్ రెడ్డిని ఆయన వచ్చి రాగానే ప్రజావేదిక కోల్చడం అనేది ప్రజల గుండెలు పగిలిపోయింది. అంటే మన కోసం ప్రజావేదిక అసలు దాని టైటిల్లోనే ఉంది కదా, అది ప్రజల కోసం ఏర్పాటు చేసింది. ప్రజల కోసం సమీక్షలు జరుగుతాయి, సమావేశాలు జరుగుతాయి, అనేక రకాలైనటువంటి సభలు జరుగుతాయి. దాన్ని కూల్చి తర్వాత ప్రభుత్వం ప్రజల్ని నేను ఎలాగో సంతృప్తి పరచలేను, నేను ఇచ్చిన హామీలు అమలు చేయలేను, కనీసం నేను పీడించుకు తింటా కూర్చున్నా కానీ నన్ను వీళ్ళు ఒకసారి ఓటేయమంటే వేశారు, ఈసారి నూట యాభై ఒకటి కాకపోతే నూట నలభై ఐదు ఇస్తారు, నూట నలభై అయినా ఇస్తారు అనుకున్నాడు. కానీ ఈ రకంగా ఆయన ఊహించలా. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆయన ప్రజావేదిక కూల్చిన రోజు కూడా ఆయన మనసు పగిలిపోయింది. ఇంత కష్టపడి కట్టి ప్రజల కోసం మనం ఇవన్నీ చేస్తే ప్రతిదీ కూల్చుకుంటూ వెళ్ళాడు, విధ్వంసం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ప్రజలు ఇచ్చిన ఏదైతే బలం ఉందో, ఆయన మొట్టమొదటిగా రాగానే మెగా డిఎస్సి పదహారు వేల పైచిలకు డిఎస్సి ఉద్యోగాలకి ఫైల్ మూవ్ చేశాడు, సంతకం పెట్టాడు. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, గతంలో ప్రభుత్వం ప్రజల ఆస్తి స్థిరాస్తికి సంబంధించిన యాజమాన్యం కూడా ప్రభుత్వ అధికారులు నిర్ణయిస్తారంట, అంతేగాని మన దగ్గర ఉన్న పత్రాలు మన దస్తావేజులకి విలువ లేదు. ఆయన ఎవరికి ఇష్టమైతే వాళ్ళ పేరు చెబితే ఇక ఆడిదే దొడ్డుండాడిదే బర్రె అన్నట్టు ఆటవిక చట్టం తయారు చేయడానికి సిద్ధపడ్డాడు. అది కూడా ఆయన అదే రోజు రద్దు చేశాడు, ఫస్ట్ రోజే. అట్లాగే పెన్షన్ని త్రీ హండ్రెడ్ త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్కి గత ప్రభుత్వం ఐదేళ్ళు పట్టింది త్రీ థౌజండ్ టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్కి తేటానికి, అది రెండు వందల యాభై రెండు వందల యాభై ఏదో భిక్ష పెట్టినట్టుగా. అట్టా కాకుండా అయినా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడంతో పాటు ఏప్రిల్ నెల నుంచి ఉన్న బకాయిలను కూడా తీసుకొచ్చి కలిపి మరీ ఇచ్చాడు. అట్లా ఇప్పుడు ఇంతకుముందు మీరు అడిగారు వయసు రీత్యా కూడా ఆయనకి అలసట లేదా అన్నట్టు. ప్రజలు అంత ప్రేమతో బాధ్యత ఇచ్చినప్పుడు ఇవాళ ఈ నాలుగోసారి కూడా ముఖ్యమంత్రిగా అంత బాధ్యతను ఆయన నెరవేర్చినప్పుడే ప్రజలకు ఆయన నిజమైన న్యాయం చేసినట్టు.
అండ్ ఇంకొకటి, గతంలో కూడా ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు నాలుగోసారి అయ్యారు. అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి మార్పులు ఏ విధంగా చూడాలంటారు?
మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు అనుభవం పెరుగుతున్న కొద్దీ నైపుణ్యత పెరుగుతుంది ఎవరికైనా కూడా. ఇప్పుడు మీరు ఫస్ట్ టైం చేసిన ఒక యాంకరింగ్కి ఇవాళ చేసిన యాంకరింగ్కి మీరు మీరు పోల్చుకోండి, పరిపక్వత పెరుగుతూ ఉంటుంది. అట్లాగే ఇంకా రెండు సంవత్సరాల తర్వాత ఇంకా కొంత పెరుగుతుంది. అట్లా వయసు పెరుగుతున్న కొద్దీ అది ఈయన నాలుగోసారి బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పుడు గతంలో లాగా కూడా ఎక్కువసేపు సమీక్షలు చేయొద్దు అంటున్నాడు. మీరు అధికారులు కరెక్ట్గా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీరు టైం తీసుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ మాకు ఇవ్వండి. అంటే within one hour one fif one hour fifteen మినిట్స్లో ఆ సమీక్ష అయిపోవాలి. అంటే క్రిస్ప్గా point to point point to point అక్కడ సమస్య అనేది ప్రొజెక్టెడ్గా చూస్తున్నారు. అంటే కానీ ఇప్పుడు సపోజ్ ఫోకస్ లైట్ ఎలా ఉంటుంది, మామూలుగా లైట్ పెడితే అది అంతటికి సమాంతరంగా వెళ్తుంది, ఎక్కడ ఫోకస్ ఉండదు. అలా కాదు, మనం ఏదైతే చూడదలుచుకున్నామో దాని మీదే ఫోకస్ చేసాం అనుకోండి. ఇప్పుడు డాక్టర్స్ ఉంటారు, సర్జరీ చేసేటప్పుడు వాళ్ళు మొత్తం బాడీ ఎంత పెద్ద పట్టించుకోరు, ఎక్కడైతే సర్జరీ చేస్తారో ఆ కవర్ చేసేసి అదే ఓపెన్ ఉంచుతారు, లైట్లు కూడా అక్కడే ఫోకస్ అవుతాయి. అంటే అటెన్షన్ మొత్తాన్ని అక్కడికే తీసుకెళ్తారు. అట్లాగే ఇప్పుడు ఆయన కూడా పరిపాలనలో ఏ అంశం మీద ఏ రోజు మాట్లాడుతున్నాడో పూర్తిగా అదే భావనలో ఉంటాడు. ఇక ఆ గంటన్నర సేపు అదే అట్లా టైంని, ఎక్కువ టైం లేదు, ఫలితాలు త్వర త్వరగా చూపించాలి. ఇప్పుడు అసలే దెబ్బతిన్న ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు నేను ఒక రెండేళ్ళు కట్టు కడతాను, మూడేళ్ళు మందులు వాడతాను, ఇంకొక ఏడాది ఇంజక్షన్లు ఇస్తాను అనేది కాదు, ఇమ్మీడియట్ రిలీఫ్ రావాలి ఆ గాయానికి. ఇప్పుడు అది జరుగుతుంది, స్పీడ్ రికవరీ. ప్రజలు ఏదైతే గాయపడ్డారో, మనసులు గాయపడినాయో, ఆర్థికంగా దెబ్బతిన్నారో, వీటన్నిటిని అడ్రస్ చేయాలంటే త్వర త్వరగా జరుగుతున్నాయి. అందుకే ఆయన మొన్న అమరావతి మీద ఫోకస్ చేసినప్పుడు కూడా చాలా క్విక్గా ఎట్లా మనం చేయాలి, విత్ ఇన్ వన్ మంత్ లోపల ఈ జంగిల్ క్లియరెన్స్ చేసేయండి, అట్లా ఫోకస్. తర్వాత పోలవరం ప్రాజెక్టు, పోలవరం వెంటనే విదేశీ నిపుణులు వచ్చేసారు కదా, విదేశీ నిపుణులు వచ్చారు.
ఇప్పుడు పెట్టుబడుల మీద కూడా ఎక్కువ దృష్టి సారించారు కదండి.
అవునమ్మా, సాధించారు, సాధించారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన నిన్న ఇంకో మాట చెప్పారు, ఇప్పుడు పెట్టుబడి పెడతాం మేము, మళ్ళీ అలాంటి ముఖ్యమంత్రులు వచ్చి విధ్వంసకారులు రేపు మా మీద దాడులు చేసి లేకపోతే మా సంస్థలు మూయరని నమ్మకం ఏంటని అన్నప్పుడు ఏం చెప్పాలి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు ఆ బాధ్యత ప్రజల మీద ఉంది. మళ్ళీ ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటేనే పెట్టుబడులు వస్తాయి, వాళ్ళు పెట్టుబడిదారులు మనగలుగుతారు. అదే ఈ ఐదు సంవత్సరాల లోపల వాళ్ళు ఏం చేశారు, కియా పరిశ్రమను వేధించారు. తర్వాత ఈయన గల్లా అరుణ గారి అమర్ రాజా బ్యాటరీస్ని వేధించారు. తర్వాత జాకీ అండర్వేర్స్ అవి ఇంటర్నేషనల్ ఫేమస్, అనంతపూర్లో పెడతానికి వచ్చి వాళ్ళని వేధించారు. ఇట్లా లులు వాళ్ళని వేధిస్తే వాళ్ళు వచ్చి మీకు తెలుసు మంజీరా మాల్లో పెట్టేశారు హైదరాబాదు. అట్లా అమర్ రాజా బ్యాటరీస్ కూడా హైదరాబాద్ వచ్చేసింది. ఇప్పుడు అట్లా అమర్ రాజా బ్యాటరీస్ కనుక వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్ హైదరాబాద్కి షిఫ్ట్ అయిందనుకోండి, కార్పొరేట్ ఆఫీస్లోనే పన్నులు కట్టాల్సి వస్తుంది, ఎక్కువ పన్నుల భారం, ఇదంతా వీళ్ళకు బెనిఫిట్ తెలంగాణకు అవుతుంది. ఇరవై వేల మంది ఎంప్లాయీస్కి డైరెక్ట్ బెనిఫిట్ వచ్చే ప్రాజెక్టులన్నీ వాళ్ళు ఇక్కడ పెట్టుకుంటున్నారు హైదరాబాద్లో. అట్లా వాళ్ళు పోగొట్టుకున్నవన్నీ ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తిరిగి తీసుకురావటానికి ఆయన ప్రత్యేకమైన ఎఫర్ట్ చేయాల్సి వస్తుంది. ఆయన అది కూడా చెబుతున్నాడు, మీరు అట్లా భయపడొద్దు, ఏం రాదు, ప్రజలు మా వాళ్ళు విజ్ఞతతో మళ్ళీ ఇలాంటి ప్రభుత్వాలే వస్తాయి కానీ ప్రజా పరిశ్రమల్ని వేధించే ప వ్యక్తులు ముఖ్యమంత్రులు కారు అని ఒక భరోసా కల్పిస్తున్నాడు. కల్పించాల్సిన అవసరం ఉంది.
ఇంకొకటి, ఇప్పుడు కేవలం భరోసా వాళ్ళకే కాకుండా క్యాడర్కి కూడా చాలా భరోసా ఇస్తున్నారు. అంటే నిజానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అటు తను ఎంత లో స్థాయిలో ఉన్నా కూడా ఎక్కడికి వీడిపోకుండా కార్యకర్తలు దగ్గరుండి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నారని చెప్పాలి. మరి ఇప్పుడు అలాంటి వారందరికీ కూడా పార్టీ భరోసా ఇవ్వడం అంటే నిజానికి తెలుగుదేశం పార్టీని కూడా ఇప్పుడు ఎవరు బయట ఎక్కడైనా కూడా ఇది కార్యకర్తల పార్టీనే అంటారు.
అవును, అది మీరు అన్నట్టు నైన్టీన్ ఎయిటీ టూలో రామారావు గారు పెట్టినప్పుడు కూడా ఆయన చాలామంది రామారావు గారు అంటే ఆయన చాలా పెద్ద ఆయన, జనాలను కలవడం అనుకునేవాళ్ళు. పసి బిడ్డల నుంచి వృద్ధులు రాక కూడా మా అన్న అన్న అని ఆదరించారు ఆయన. ఆయన కూడా ప్రజల పట్ల అహరహం కష్టపడ్డాడు. వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పాడు, పేద ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం. ఎంత పెద్ద మాటమ్మా, ఎంత మదించి చెప్పాడు రెండు వాక్యాల్లో. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అన్నాడు. అట్లా అదే దీన్ని ఆయన కొనసాగించాడు. ఆ పరంపర ఇవాళకి కొనసాగుతుంది. మొన్న చ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రభుత్వం మళ్ళీ ఇంత కష్టాల్లో కూడా లేచి నిలబడగలిగిందంటే కేవలం కార్యకర్తల అంకిత భావం. ఎంతమంది చనిపోయినా కూడా వాళ్ళు ఏం జంకలేదుగా, ఎన్ని దాడులు జరిగినా జంకలేదు. అదే ప్రజ తెలుగుదేశాన్ని నిలబెట్టింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా తను వంతు కార్యకర్తలకి చేయాల్సిన గుర్తింపు ఇవ్వటం కానీ, వాళ్ళకి ఆదరించడం కానీ, వాళ్ళకి సహాయ సహకారాలు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా ఆయన కూడా ఇది ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాడు. ముందు పార్టీ బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది. అందువల్ల దీని పార్టీకి పునాదులు ఎవరు? కార్యకర్తలు. పునాదులు లేని భవనం ఎక్కువ కాలం నిలబడలేదు. కాబట్టి ఆయన పునాదుల్ని మర్చిపోకుండా పునాదుల్ని ఇంకా పటిష్టపరిచే కార్యక్రమం, ప్రభుత్వాన్ని ప్రజలకి సేవ చేస్తూనే పార్టీని కూడా పటిష్టపరచుకుంటూ వెళ్తున్నాడు. రెండు రెండు కళ్ళలాగా వెళ్తున్నాయి. ప్రభుత్వం ఎంత ముఖ్యం, పార్టీ కూడా అంతే ముఖ్యం. అది ఇప్పుడు బాగా గమనించినట్టుగా అందరికీ తెలుస్తుంది.
సో మీరు అన్నట్టుగానే ఇక్కడ ఒక నెల రోజుల పరిపాలన వంద అడుగులు ముందుకు వేసే విధంగా అయితే చంద్రబాబు గారు తీసుకెళ్లడం జరిగింది. మరి నెల రోజుల్లోనే ఇంత మార్పు ఉంటే ఇంకా ఈ ఐదేళ్లలో ఎటువంటి అభివృద్ధి ఉంటుందో మీకే అర్థమవుతుంది. Thank you sir.
Thank you అమ్మ సహస్ర. మన వీక్షకులు కూడా నమస్కారం.